హాయ్ అండి దీప గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి దేవి గారు, బాగున్నాను. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మీట్ అవుతున్నాం. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడ్డానికి మళ్ళీ.
అవునండి, చాలా. Me too. Thank you, thank you అండి. సో దీప గారు, నేటి స్త్రీలోకి అసలు ఏ పర్పస్ కోసం జాయిన్ అయ్యారు?
ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఇది అదే లూకోదర్మాని తగ్గించుకోవాలి అని స్కిన్ ఇష్యూ కోసం జాయిన్ అయ్యాను మీ దగ్గర. సో ఆ టైంలో నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
మ్మ్.
ఒక సిక్స్ మంత్స్ ఫాలో అయినాక తర్వాత అసలు కొంచెం ఏమాత్రం స్ప్రెడ్ అవ్వలేదు.
మ్మ్.
చాలా మంచి రిజల్ట్ వచ్చింది అది. ఆ తర్వాత దాంతో పాటు నేను వెయిట్ కూడా తగ్గాను అప్పుడు.
మ్మ్.
అదే ఒక సిక్స్ మంత్స్ మీ దగ్గర జాయిన్ అయ్యి తర్వాత డిస్కంటిన్యూ అయ్యాను, ఇంకా అన్నీ తెలుసు కదా అని.
మ్మ్.
సో
ఇప్పుడు ఆ వెయిట్ మెయింటైన్ అవుతుందా?
ఆ, అప్పుడు నేను ఆల్మోస్ట్ టెన్ కేజెస్ తగ్గాను. సో ఆ టెన్ కేజెస్లో మేబీ ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ కేజెస్ పెరిగాను తప్ప ఇంచుమించుగా అదే వెయిట్లోనే ఉన్నాను.
మ్మ్. మ్మ్. Very good, very good. మీ స్కిన్ ఇష్యూ ఎలా ఉంది? స్ప్రెడ్ అయిందా, అలానే ఉందా?
అంత స్ప్రెడింగ్ అయితే ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు చెప్పిన డైట్ మార్నింగ్ ఫాలో అవుతా, మధ్య నైట్ ఫాలో అవుతాను. సో మధ్యాహ్నం మాత్రం స్కిప్ అవుతుంది ఆ డైట్.
కొంచెం అటు.
సో దానివల్ల నాకు స్కిన్ ఇష్యూ కంట్రోల్లోనే ఉందనే చెప్పాలి, కంట్రోల్లోనే ఉంది.
మ్మ్. మ్మ్. ఓకే. సో మీకు ఎలా అనిపించింది ఫుడ్? అంటే చాలా మంది అనుకుంటారు ఒక డయట్ లోకి ఎంటర్ అవుతున్నామంటే కొంచెం ఫ్యాన్సీగా అవి తెచ్చుకొని ఇవి తెచ్చుకొని అసలు చాలా ఇదిగా చేయాలి అని. మీకు ఎలా అనిపించింది ఇక్కడ?
అస్సలు అలాంటిది ఏమీ లేదు. మనం రెగ్యులర్ ఫుడ్, అది హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఆ సీడ్స్ అదన్ సీడ్స్ సీడ్స్ పల్సెస్ అవి రెగ్యులర్గా వాడేటివే. కాకపోతే దాన్ని క్వాంటిటీస్ ఎంత తీసుకోవాలి, ఎలా తినాలి అనేది తెలుస్తుంది.
మ్మ్.
సో కొత్తగా ఏమీ కొనము.
మ్మ్.
చాలా ఇంట్లో ఇంట్లో వాడే ఫుడ్డే. చాలా కంఫర్ట్ డైట్ ప్లాన్ ఇది.
ఓకే, thank you Deepa గారు. మీకు ఒక టెన్ టెన్ కేజెస్ రెడ్యూస్ అవ్వటానికి ఎంత టైం పట్టింది?
Six to seven months.
Seven months పట్టింది. ఓకే. అండ్ ఇక్కడ మీకు గ్రూప్స్ లో అసలు లైక్ అడ్మిన్స్ కానీ ఈ సపోర్ట్ కానీ ఎలా అనిపించింది?
సపోర్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. మీతో అయినా మాట్లాడొచ్చు, మీరు లేకపోయినా మీ అడ్మిన్స్ కాంటాక్ట్ అవుతారు. ఒకవేళ మేము సైలెంట్ అయినా వాళ్ళు మెసేజెస్ పెడతా ఉంటారు మమ్మల్ని అదే వేకప్ చేయడానికి. సపోర్ట్ చాలా బాగుంది మీది.
Thank you. So overall అసలు మీ జర్నీలో మీరు నేటి స్త్రీ నుంచి నేర్చుకుంది ఏంటి?
హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మనకే కాదు మన ఫ్యామిలీకి కూడా ఎలా నేర్పించాలి. అదే పనిగా ఫ్యామిలీ మెంబర్స్కి ఇది హెల్దీ లైఫ్, ఇది తిను, ఇలానే ఉండాలి అంటే ఖచ్చితంగా చెయ్యరు. అదే మనం స్లోగా మనం తినేది చూసి వాళ్ళు తెలుస్తుంది.
అవును.
సో మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఫ్యామిలీకి కూడా బాగా హెల్ప్ అవుతుంది.
మ్మ్. ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి ఏం చెప్తారు?
ఆ, మీ దగ్గర జాయిన్ అవడం చాలా కంఫర్ట్. అదే లో బడ్జెట్లో, అదే పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టాలి న్యూట్రిషన్కి, మంత్కి ఇంత పే చేయాలి, అలా ఏం లేకుండా లో బడ్జెట్లో చాలా కంఫర్ట్గా లైఫ్ లాంగ్ ఒక స్కిల్ని ఈజీగా చేసే విధంగా చాలా బాగుంటుంది.
Thank you. So overall మీ జర్నీలో టెన్ కేజెస్ రెడ్యూస్ అయ్యారు within six seven months. And me skin issue అంటే ఇక తగ్గించడం అలా ఉంచితే ముందు అసలు స్ప్రెడ్ అవ్వటం ఆగింది మన ఫుడ్ వల్ల.
అవును.
కరెక్ట్.
అవును.
ఇదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే స్ప్రెడ్ అయితే అవ్వదు అండ్ మీ వెయిట్ కూడా మెయింటైన్ అయితే అవుతుంది.
ఆ, అవును.
ఓకే.
నాకు మళ్ళీ doctor దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ మింగాలి, మళ్ళీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది, రియాక్షన్స్ ఉంటుంది.
Thank
సో ఇప్పుడు నాకు ఆ ప్రాబ్లం లేదు. సో మీ డైట్ జాయిన్ అవ్వక ముందు నేను రియాక్షన్స్ బాగా ఫేస్ చేశాను, అది ఆ టాబ్లెట్స్ వల్ల రియాక్షన్స్. సో ఇప్పుడు నేను టూ ఇయర్స్ అయింది టాబ్లెట్స్ అసలు వాడట్లేదు, ఎందుకంటే కంట్రోల్లో ఉంది కాబట్టి.
ఓ ఉంది.
సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
లైఫ్ లాంగ్ ఫాలో అవుతారా?
ఖచ్చితంగా, ఎందుకంటే కంఫర్ట్ ఉంది కాబట్టి ఫాలో అవ్వచ్చు, ఈజీగానే ఫాలో అవ్వచ్చు.
<laughs> Yes yes thank you so much for your feedback Deepa గారు.